కాన్సస్లో జరిగిన కాల్పుల్లో హైదరాబాద్ వాసి శ్రీనివాస్ మృతి చెందడంతో ఆయన కుటుంబంలో విషాదం నెలకొంది. ఊహించని ఘటనతో కుటుంబ సభ్యులు షాక్ అయ్యారు. అమెరికాలో ఉద్యోగం చేస్తున్న శ్రీనివాస్ విగత జీవిగా మారిపోయాడన్న వార్త తెలుసుకుని కన్నీరు మున్నీరవుతున్నారు. శ్రీనివాస్ మృతదేహాన్ని కాన్సాస్ నుంచి హైదరాబాద్ తరలించేందుకు విదేశాంగ శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది.
ఇక్కడ బీటెక్ చేసి అక్కడ ఎంటెక్కి వెళ్ళారు, అక్కడే జాబ్ చేస్తున్నారు.
జాబ్ గార్నియర్.
4 years క్రితం ఆయన మ్యారేజ్ చేసుకున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయి 4 years వాళ్ళ వైఫ్ తోటి అక్కడి నుంచి స్టే వచ్చేస్తున్నారు అందరు కూడా. వన్ ఆఫ్ his brother అక్కడే ఉన్నారు, వాళ్ళ బ్రదర్ ఇంకో సెకండ్, ముగ్గురు అన్నదమ్ములు, పెద్ద ఆయన హైదరాబాద్లో ఉంటారు, మిగతా ఇద్దరు యూఎస్లో ఉన్నారు. సుష్మా స్వరాజ్ గారు మాట్లాడారు మాతోటి.
సుష్మా స్వరాజ్ మాట్లాడు.
వాళ్ళ సపోర్ట్ అంతా వాళ్ళు చేస్తున్నారు, గవర్నమెంట్ ఇక్కడి నుంచి చేస్తున్నారు, అక్కడ యూఎస్లో కూడా ఎంబసీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు మాకు.
చేస్తా.
స్పోర్ట్స్ ఈవెంట్లో అక్కడ పెద్ద స్క్రీన్ ఉంటుంది, ఆ స్క్రీన్లో ఫుట్బాల్ మ్యాచ్ చూడడానికి వెళ్ళారనమాట. అది చూస్తుంటే ఒక అతను వచ్చేసేసి వాళ్ళని వెళ్ళగొట్టడం జరిగింది. ఈ లోపల వాళ్ళు కొద్ది ఆర్గ్యుమెంట్ అయినా సరే అప్పటికే అతను తాగున్నాడు. ఆర్గ్యుమెంట్ తోటి ఏమైందంటే హోటల్లో వాళ్ళే వచ్చేసి అతన్ని బయటకు పంపించేశారు. So within minute second again వెళ్ళిపోయి వెనక్కి వెళ్ళిన అతను గన్ తీసుకొచ్చేసి కాల్చడం జరిగింది.
మళ్ళీ
ప్రభుత్వాలు కోరేది ఏం లేదు, మన వాళ్ళు జాగ్రత్తగా ఉంటే చాలండి. మన వాళ్ళు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలి. ఇక్కడ ఈ ఇంటికి జరిగింది ఎక్కడ జరగకూడదు. మొన్న మధ్య వరంగల్లో జరిగింది, వరంగల్ దగ్గర చుట్టుపక్కల అవుతుంది, చిన్న పిల్లాడు, మళ్ళీ ఈయన చిన్న పిల్లాడు, ఇవి అలాంటిది ఇంకా ఎప్పుడు రిపీట్ అవ్వకూడదు అన్నది మా భవిష్యత్తులో.
ఈ ఓన్లీ ఫర్ 32 years అంతే కదా ఏజ్. భవిష్యత్తు చాలా ఉంది కదా, జరగడానికి కుటుంబానికి.
అందరూ హ్యాపీగా ఉండాలి.